ప్రపంచమంతా పెద్ద గొప్ప ప్రజాస్వామ్య దేశంగా చెప్పేటటువంటి అమెరికాలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నిక ఒక రకంగా భారతదేశానికి ఆనందం కలిగించేటటువంటి అంశం కనిపిస్తోంది. ఇంకోవైపు చూస్తే కనుక కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఈ ఎన్నికలో తాము విధానపరంగా ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియనటి తర్చన పరిచయలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు డెమోక్రాట్ల తరపున అధ్యక్ష బరిలో పోటీ పడుతున్నటువంటి kamala harris భారత సంతతికి సంబంధించినటువంటి మూలాలు ఉండడము, ఇంకా అటు రిపబ్లికన్ ట్రంప్ తరపున ఉపాధ్యక్షుడిగా చెప్తున్నటువంటి వ్యాన్స్ సంబంధించినటువంటి ఉషా చిలుకూరి మన తెలుగు ఆడపడుచు కావడము, ఇలా ఏ రకంగా చూసినా రానున్నటువంటి ఎన్నికల్లో ఎటు డెమోక్రట్ల ఎన్నికైనా రిపబ్లికన్ అధ్యక్షుడు వచ్చినా ఎవరు వచ్చినా సరే భారత సంతతికి చెందినటువంటి వాళ్ళు కీలకమైనటువంటి విధానపరంగా శాసించేటటువంటి స్థాయికి చేరడం అనేది ఖాయంగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కమలా హారిస్కి ట్రంప్ తర్వాత ట్రంప్ బైడెన్ పోటీ పడినప్పుడు బైడెన్ వయసు రీత్యా కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల్లో కావచ్చు, టీవీలలో జరిగేటటువంటి డిబేట్లలో వెనకబడి ఉండడము, డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఆయన్ని డామినేట్ చేయడము, ఇది ప్రజల్లో రిపబ్లికన్కి అనుకూలంగా సానుకూలమైనటువంటి వేవ్ని క్రియేట్ చేయడము, బైడెన్ వెనకబడి ఉండడము, అంటే అక్కడ ప్రజలు వివిధ అంశాల మీద అధ్యక్ష అభ్యర్థులు ఏ రకమైనటువంటి వాదన వినిపిస్తున్నారో వాళ్ళ యొక్క నిర్ణయాత్మక శక్తి ఎలా ఉంది అని అంచనా వేసుకుంటూ ఉంటారు. ఒక్కో డిబేట్ని దాదాపు 5 నుంచి 7 కోట్ల మంది వీక్షిస్తూ ఉంటారు. అందువల్ల బైడెన్ వెనకబడడం అనేది డెమోక్రట్లకు ఇబ్బందిగా మారడం, తర్వాత బైడెన్ తప్పుకోవడము, kamala harris ఉపాధ్యక్షురాల్ని తన తరఫున అధ్యక్ష స్థానంలోకి పోటీ చేస్తారని చెప్పడము, ఇటీవల చూస్తే కనుక అందరూ కూడా ఆమె మద్దతుగా ఇంక్లూడింగ్ ఒబామా సైతం ఉండడంతో ఇంకా ఆమె అధ్యక్ష అభ్యర్థిగా డెమోక్రాట్ల తరఫున పోటీ పడుతున్నట్లుగా ఖాయమైపోయినట్లే చెప్పాల్సి ఉంటుంది. అయితే 100 రోజులు మాత్రమే కాల వ్యవధి ఉంది. ఆమెకి రోజు రోజుకి రేటింగ్ పెరుగుతుంది. ట్రంప్కి క్రమేపీ కంపారిటివ్గా ఆమెతో పోల్చి చూస్తే కనుక తగ్గుతుంది. నిన్న మొన్నటి వరకు పై చేయిలో ఉన్నటువంటి ట్రంప్ యొక్క పాపులారిటీ అవకాశాలు, విన్నింగ్ ఛాన్సెస్ కొద్ది కొద్దిగా తగ్గుముఖం పట్టడం అనేది మనం చూస్తున్నాము. ముఖ్యంగా ట్రంప్కి నరేంద్ర modi కి వ్యక్తిగతంగా ఉండేటటువంటి సంబంధ బాంధవ్యాలు అందరికీ తెలుసు, భావజాల పరంగా కానీ ఇతరత్ర కానీ. అందువల్ల ట్రంప్ని భారతీయ జనతా పార్టీకి విదేశ పరంగా ప్రవాస భారతీయ జనతా పార్టీ విభాగం బలంగా అమెరికాలో ఉంది, ట్రంప్కి మద్దతుగా నిలుస్తున్నారు. ఇప్పుడు kamala harris భారత మూలాలు ఉన్నటువంటి kamala harris పోటీలకు రావడంతో భారతదేశం ప్రభుత్వం తరపున భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా అక్కడ ఉండేటటువంటి ప్రవాసీ విభాగం కమలా హ్యారిస్కి మద్దతు ఇవ్వాలి అనే డిమాండ్లు పెరుగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇంకా మన నాయకత్వం అంటే bjp నాయకత్వము స్పష్టంగా అధికారికంగా ఏమి ప్రకటన చేయనప్పటికీ డెమోక్రట్లకి కంటే కూడా రిపబ్లికన్లు ట్రంప్ వైపే మొగ్గు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు చూస్తే కనుక అసలు అమెరికాలో ఇంతవరకు ఉండేటటువంటి చరిత్రను పరిశీలిస్తే అక్కడ ఉండేటటువంటి ప్రజాస్వామ్యం మహిళలు అంటే మనము సాధారణంగా మహిళా హక్కులు ఇతరత్ర విషయాల్లో పాశ్చాత్య దేశాలు చాలా పవర్ఫుల్గా ఉన్నాయి అంటూ అటువైపు చూస్తుంటాం. కానీ 1789లో జార్జ్ వాషింగ్టన్ మొదటి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఇప్పటి వరకు 235 సంవత్సరాల కాల వ్యవధిలో 45 మంది అధ్యక్షులుగా పనిచేస్తే ఇప్పటి వరకు ఒక్క మహిళ కూడా ఆ స్థానాన్ని అలంకరించకపోవడం అంటే అక్కడ మహిళా వివక్ష ఏ రీతిలో ఉంది అనేది తెలుస్తుంది. అందువల్ల మనము విదేశాలు అంటే ప్రత్యేకించి వెస్ట్రన్ కంట్రీస్ని చూసి అక్కడేదో డెమోక్రసీ ఉంది, అక్కడ మహిళలకు సమాన హక్కులు లభిస్తున్నాయి ఇలాగా గర్వంగా చెప్పుకోక్కర్లేదు. అదే సమయంలో 50 నుంచి 75 ఏళ్ల కాల వ్యవధిలో స్వాతంత్రం పొందినటువంటి మన దేశాలు అంటే భారతదేశం కావచ్చు, శ్రీలంక కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్, తర్వాత ముఖ్యంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక ఇటువంటి దేశాలన్నింటిలోనే శ్రీలంకలో మహిళా అధ్యక్షులు వచ్చారు, భారతదేశంలో ప్రధానమంత్రులు వచ్చారు, అధ్యక్షులు వచ్చారు, బంగ్లాదేశ్లో వచ్చారు, తర్వాత ముఖ్యంగా పాకిస్తాన్లో బెంజీర్ భుట్టో, ఇటువంటి వాళ్ళంతా కూడా మహిళలు శాసించినటువంటి స్థితి మన ఆసియా దేశాల్లో ఉంటే వెస్ట్రన్ కంట్రీస్లో ఇప్పటి వరకు 235 సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా మహిళా అధ్యక్షురాలు రాలేదు అమెరికాకి. అమెరికా లాంటి అగ్రదేశానికి సమాన హక్కులు పాటిస్తారని చెప్పేటటువంటి దేశానికి, అంతేకాకుండా విదేశాల వైపు ప్రతి చిన్న విషయానికి మానవ హక్కులని మహిళా హక్కులని వేలు చూపేటటువంటి అమెరికాలో ఇంతవరకు మహిళ అధ్యక్షురాలు స్థానాన్ని ఆక్రమించకపోవడం అనేది ఒక విచిత్రమైనటువంటిది. అక్కడ ఉండేటటువంటి వివక్ష, అక్కడ ఇప్పటికే నీగ్రోలు కావచ్చు, బ్రౌన్స్గా చెప్పేటటువంటి ఆసియా ఖండాల ప్రజల పట్ల వివక్ష ఉంటుంది. కానీ వాళ్ళలో వాళ్ళకే తెల్ల జాతీయులు, శ్వేత జాతీయుల్లోనే మహిళల పట్ల వివక్ష ఉందనే దానికి ఏదో కేస్ స్టడీ. అయితే ఇప్పుడు మొదటిసారిగా డెమోక్రట్లకు పెరుగుతున్నటువంటి మద్దతు అంటే కారణంగా చూస్తే కనుక ఖచ్చితంగా kamala harris ఎన్నికైతే కనుక మొట్టమొదటిసారి ఆ మహిళా స్థానాన్ని, అధ్యక్ష స్థానాన్ని అందుకున్నటువంటి అగ్రరాజ్య అధినేతగా ఒక మహిళ కూర్చున్నటువంటి అవకాశం దక్కుతుంది. అందులోని భారత మూలాలు కలిగినటువంటి మహిళకు దక్కడం అనేది మనకు ఒక గర్వకారణమైనటువంటి విషయంగానే చెప్పాలి. ఏదేమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే గుజరాత్ యొక్క అక్కడ ఉండేటటువంటి గుజరాత్ యొక్క లాబీయింగు, తర్వాత తెలుగువారి లాబీయింగు, సిక్కుల లాబీయింగు ఎక్కువగా ఉండేటటువంటి ఎక్కువ ప్రభావం చూపేటటువంటి అమెరికాలో ఇప్పుడు bjp తీసుకునేటటువంటి నిర్ణయం కూడా ఎన్నికల్లో ఒక కీలకమైనటువంటి అంశంగానే, అంటే విరాళాల సేకరణకి ఓటింగ్ పరంగా 1-2% లోపే ఉన్నప్పటికీ విరాళాల సేకరణకి కన్నా భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఒక డెసిషన్ తీసుకుంటే కనుక డెమోక్రాట్లకి విరాళాలు పెరిగేటటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ట్రంప్కి చాలా పెద్ద ఎత్తున అక్కడ ఉండేటటువంటి పారిశ్రామికవేత్తలు ఎలాన్ మస్క్ వంటి వాళ్ళు భారీగా విరాళాలు ఇస్తున్నారు. ఎలాన్ మస్క్ అయితే నెలకి 371 కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి విరాళాలని నవంబర్ నెలలో 5వ తారీఖున జరిగేటటువంటి ఎన్నిక వరకు ఇస్తానని చెప్పారు. ఇంకా 100 రోజులు మాత్రమే వ్యవధి ఉంది. ఇక ట్రంప్ వర్సెస్ kamala harris అనేటటువంటి దాంట్లో ఎవరి వైపు అమెరికన్ ఓటర్ మొగ్గు చూపుతాడు, భారతీయ ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారు, భారత జాతీయ నాయకత్వం ఎవరి వైపు మద్దతిస్తూ నైతికంగా సపోర్ట్గా నిలుస్తుంది అనేది మనం వేచి చూడాలి.